హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన నీకు తెలుసా ప్రోగ్రాంలో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్తాను. మనం పొద్దునే లేచి ఆఫీస్కి బయలుదేరాలంటే తల ప్రాణం తోకకు వస్తుంది కదా. ఈ ట్రాఫిక్ జామ్స్ వల్ల ఆఫీస్కి ఓ గంట ముందే వెళ్ళాల్సిన పరిస్థితి. ఒక పక్క మెట్రో రైల్ పనులు, మరో పక్క సిటీ రోడ్స్ పరిస్థితి మరీ దారుణం. అధికారుల మధ్య సమన్వయం లేకపోవడం వల్ల ఒక పక్క రోడ్లు వేస్తూ ఉంటారు, మరో పక్క తవ్వుతూనే ఉంటారు. ఇక ఈ సిటీని ఎవ్వరు బాగు చేయలేరు అనిపిస్తుంది కదా. ఒక్కొక్కసారి ప్రశాంతంగా ట్రాఫిక్ సౌండ్స్ లేకుండా ఉంటే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది కదా. కానీ మీకు విషయం తెలుసా? ఒక ఊరిలో ఈ ప్రాబ్లమ్స్ ఏవీ లేవట. అసలు ట్రాఫిక్ సౌండ్సే కాదు, కనీసం నడవడానికి కూడా అక్కడ దారి లేదట. మరి అక్కడ ప్రజలు ఎలా ఉంటున్నారా అనుకుంటున్నారా? అదే ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. అది నెదర్లాండ్లోని ఓ చిన్న గ్రామం. దాని పేరు జియోదోర్న్. 1230లో ఈ గ్రామం ఏర్పడిందట. దీనిని వెనీస్ ఆఫ్ the Netherland అని కూడా పిలుస్తారు. ఇంతకీ ఈ గ్రామం ప్రత్యేకత ఏంటో తెలుసా? ఈ గ్రామం మొత్తంలో అసలు రోడ్లే లేకపోవడం, కాలువలు వంతెనలు మాత్రమే ఉంటాయి. ఆ కాలువల్లో చేతులతో నడిపే పడవలు వేసుకుని ప్రయాణిస్తుంటారు అక్కడ జనం. ఎక్కడికి వెళ్ళాలన్నా ఆ పడవల్లోనే వెళ్ళాలి. ఆ గ్రామానికి పడవల్లో వెళ్ళడం తప్ప వేరే రవాణా వ్యవస్థే లేదు. ఆ గ్రామాన్ని సందర్శించే పర్యాటకులు కూడా తమ వాహనాలని గ్రామం బయటే పార్క్ చేసి రావాల్సి వస్తుంది. ఎటువంటి రణగొణ ధ్వనులు లేకుండా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది ఆ గ్రామం. ఏమన్నా శబ్దాలు వినిపిస్తే అవి పక్షుల కిలకిల రాగాలు మాత్రమే. ఒక్కసారి ఆ గ్రామానికి వెళ్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుందట. ఇదండి వెనిస్ ఆఫ్ the Netherland ప్రత్యేకత. ఇంకో విచిత్రమైన, మనలో చాలా మందికి తెలియని విషయంతో మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.